ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఓం సాయిరామ్ అని ఒకసారి కామెంట్ పెట్టి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. బాబా గారు నిజంగా ఈ సందేశాలన్నింటినీ మీకోసం ఇచ్చారా, మీకోసమే మాట్లాడుతున్నారా అన్నట్టు మీకు తప్పకుండా అనుభవం అయితే అవుతుంది. ఇక ఈరోజు సాయి మాటగా నా నోట బాబా గారు ఏం పలికించబోతున్నారో తెలుసుకుందామా? ఈరోజైతే బాబా గారు, బిడ్డ, నీకు నీ జీవితంలో చెడు సమయం మొదలవబోతోంది బిడ్డ. నువ్వు జాగ్రత్త పడి తీరాలి బిడ్డ. ఈ చెడు సమయం వచ్చినప్పుడు నువ్వు ఈ ఒక్క మాట తప్పకుండా గుర్తుంచుకుని తీరాలి. నీకు చెడు సమయం మొదలైనప్పుడు నీ జీవితంలో నువ్వు ఎలా ఉండాలో వినాలి బిడ్డ. ఒక రెండు నిమిషాలు నా మాట విన్నావంటే నీ చెడు సమయాన్ని నువ్వు ఎలా దాటుకోగలవో అర్థమవుతుంది. నా మాట మీద నమ్మకం ఉంచి ఒక రెండు నిమిషాలైతే తప్పకుండా విను బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు అంటున్నారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు నాకు తెలిసిన ఒక వ్యక్తి అండి, తను చాలా ప్రాబ్లమ్స్ లో ఉంది. అంటే ఫైనాన్షియల్ గాను, ఇంట్లోనూ ఎటు చూసినా ప్రాబ్లమ్సే. తనకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. విలవిల్లాడిపోతోంది నిజంగా ఆ ప్రాబ్లమ్స్ వల్ల. అయితే ఒకసారి ఇలా బాబా గుడి దర్శనం చేసుకున్నాక ఇక బాబాకు తన బాధలన్నీ చెప్పి మొరపెట్టుకుని ఏడుస్తూ కాసేపు అక్కడే కూర్చుండిపోయిందటండి. అక్కడ కూర్చొని ఇలా కాసేపు అలా ధ్యానం చేసుకుని కళ్ళు తెరిచేసరికి ఒక వ్యక్తి ఆమెను పలకరించాడట. తల్లి, ఇక నువ్వు బాధపడింది చాలమ్మా, నీ కష్టాలకు బాధలకు ఈ రోజే ఆఖరి రోజు అని బాబాగారు సందేశం అయితే ఇచ్చేశారు అంటూ ఆ వ్యక్తి చెప్పంగానే ఈమె ఆశ్చర్యపోతుంది. ఇక ఆ గురూజీ పూజలు చేయటం మొదలు పెట్టాక ఆమె ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి సాల్వ్ అవుతూ వచ్చాయటండి. తనైతే నాకు ఎంతో హ్యాపీగా చెప్పింది, నిజంగా బాబా గుడికి వెళ్ళి బాబాను ఆ ఇలా వేడుకుంటూ కోరుకుంటూ ఉండి కాసేపు ధ్యానం చేసి కళ్ళు తెరవంగానే ఒక వ్యక్తి కనపడటం ఏంటి, నీ బాధలు ఈ రోజుతో ఆ ఆఖరమ్మ అంటూ చెప్పటం ఏంటి, నిజంగా ఇదంతా బాబా గారి దయ కదా, బాబానే పంపించారేమో ఈ గురూజీని అన్నట్టు అనిపించింది. నిజానికి కూడా నా ప్రాబ్లమ్స్ చాలా వరకు సాల్వ్ అయ్యాయంటూ చాలా హ్యాపీగా చెప్పిందండి ఆమె.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి. దానికి తగిన ప్రతిఫలం అయితే మీరు తప్పకుండా పొందుతారు. బిడ్డ జాగ్రత్తమ్మా, ఇప్పుడు నేను చెప్పబోయే మాటలో ఏ మాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా, నా మాటలో పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా శ్రద్ధగా విను తల్లి. నీ జీవితంలో చెడు సమయం మొదలు కాబోతోంది, జాగ్రత్త. ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ బిడ్డ, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత నిగ్రహంగా ఉంటే అంత అగ్రస్థానం దక్కుతుంది బిడ్డ. ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతంగా ఉంటావు. కాదంటావా చెప్పు? నలుగురిలో ఉన్నప్పుడు నాలుకని, అలాగే ఆవేశంలో ఉన్నప్పుడు ఆలోచనలను అదుపులో పెట్టగలిగితే జీవితం ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. బాధ అనేది మనిషిని మార్చేస్తుంది. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా మార్చేస్తుంది బిడ్డ. రెండు రోజులు బాధగా ఉంటుంది, నాలుగు రోజులు ఇబ్బందిగా ఉంటుంది, వారం తర్వాత అలవాటైపోతుంది. తప్పదు అని తెలిసినప్పుడు తప్పు చేసినా తప్పించుకోలేవు. ఇదే ప్రతి ఓటమి వెనుక ఉండే కథ బిడ్డ. భార్య ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, అలాగే భర్త ఎప్పుడూ కూడా నవ్విస్తూ ఉండాలి తల్లి. అప్పుడే వారిద్దరి జీవితం చాలా సంతోషంగా హాయిగా ఉంటుంది. సంకల్ప బలం ఉండాలే కానీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ యొక్క ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు బిడ్డ. నీకు కష్టాలు వచ్చినప్పుడు నాకే ఎందుకు ఇలా అవుతోంది అని కాలాన్ని అస్సలు నిందించుకు. ఒక్క మాట గుర్తుంచుకో బిడ్డ, కాలం అనేది మంచి ఆటగాళ్లకే పోటీ ఇస్తుంది, అంతేకాని చేతగాని చవటలకు కాదమ్మా. ఆడి చూడు, గెలుపు ఎంత గొప్పగా ఉంటుందో తెలుస్తుంది. గమ్యం లేకుండా ప్రయాణం అస్సలు చెయ్యకు. అలాగే గమ్యం చేరాక ప్రయాణాన్ని ఎప్పుడూ మర్చిపోకు. హద్దుల్లో బ్రతకడం తప్పు కాదు. లేని హద్దుని నీ చుట్టూ నువ్వు నిర్మించుకొని దాన్ని దాటలేమేమో అన్న భ్రమలో బ్రతుకుతావు చూడు, అది మాత్రం ముమ్మాటికి తప్పే అవుతుంది బిడ్డ. ఇతరుల కష్టాలను తీర్చే స్తోమత నీకు లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు బిడ్డ. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నువ్వే భగవంతుడివే అవుతావు. జీవితం అలాగే కాలం ఈ రెండూ కూడా ప్రపంచంలోనే గొప్ప గురువులు బిడ్డ. కాలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది ఎల్ జీవితం నేర్పిస్తుంది. జీవితం ఎంత విలువైనదో కాలం తెలియజేస్తుంది. నీ చుట్టూ ఉన్న మనుషులు అవసరం ఉన్నప్పుడే పలకరిస్తారని ఎవరి గురించి నువ్వు బాధపడకు. వాళ్ళు చీకటిలో ఉన్నప్పుడు ఒక వెలుగులా నువ్వు గుర్తొస్తావని గర్వపడు. ధైర్యం అంటే ఎవ్వరో నీకు తోడున్నారని అనడం కాదు. ఎవ్వరూ లేకున్నా నాకు నేనున్నాను అని నీకు నువ్వు చెప్పుకోవడమే అసలైన ధైర్యం తల్లి. వయసులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే వయస్సు దాటాక అందరి ముందు బ్రతకడానికి సిగ్గుపడాల్సి వస్తుంది బిడ్డ. గుర్తుంచుకో తల్లి. లక్షలు ఉన్నవాళ్ల కోసం కాదు, లక్షణాలు ఉన్నవాళ్లను సంపాదించుకో. లక్షలు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలను ఉన్నవాళ్లను కోల్పోతే తిరిగి సంపాదించుకోవటం చాలా కష్టం బిడ్డ. జీవితంలో అనుకోకుండా పరిచయమైన వాళ్లతో విడదీయలేని బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఎలా ఉంటుంది అంటే కలిసి ఉండటానికి వీలు కాదు, అలాగే విడిపోవటానికి మనసు రాదు కదా, కాదంటావా? చివరి వరకు పోరాడగలను అనే నమ్మకం ఉంటేనే ఎలాంటి పరిస్థితుల నుంచైనా బయటపడవచ్చు, విజయాన్ని సాధించగలుగుతావు. ఈ సృష్టిలో చివరి వరకు తోడుగా ఉండేదే కేవలం భార్యాభర్తల బంధము మాత్రమే. ఎవరి కోసమో ఎవరి వల్లనో మీ తోడును దూరం చేసుకోకండి బిడ్డ. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇన్ని జంజాటాలు ఎందుకు? జీవితంలో ఈ ఉరుకులు ఎందుకు, పరుగులు ఎందుకు? ప్రతిదీ కూడా నువ్వు ప్రయత్నించి సాధించుకోవాల్సిందే. కట్టుకునే బట్ట నుంచి కాలే కట్టే వరకు అన్నీ కూడా నువ్వే సాధించుకోవాలి బిడ్డ. బాగా బ్రతికితే మరణించాక నీ శవాన్ని మోసే ఆ నలుగురిని సాధించుకోగలవు. గొప్పగా బ్రతికితే నలుగురిలో గౌరవాన్ని సాధించుకోగలవు. నలుగురికి దానం చెయ్యగలిగితే మంచి కర్మలో సాధించగలుగుతావు.
నీకు నచ్చిన పని కోసం నడిరాత్రిలో కూడా సాధన చేస్తే ఎప్పటికైనా నువ్వు అనుకున్నది తప్పకుండా సాధించి తీరతావు. సాధన మొదలుపెట్టు. నేను చెప్తున్నాగా బిడ్డ, నీ సాయి తండ్రిని నేను చెప్తున్నాగా, నువ్వు ఈ క్షణమే నీ సాధన అన్నది మొదలుపెట్టు. నీకు మొదలైన ఈ చెడు సమయం నుంచి నువ్వు ఎలా బయటపడతావో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. అందానికి అభిమానులు ఎక్కువ, అధికారానికి కూడా గులాంగిరి ఎక్కువ, పదవికి భజనలు ఎక్కువ, ధనానికి పొగడ్తలు ఎక్కువ, నిజానికి శత్రువులు ఎక్కువ, నీతికి నిందలు ఎక్కువ, అలాగే మంచికి కష్టాలు ఎక్కువ. సముద్రం అనేది అందరికీ ఒక్కటే. ఇక్కడ సమస్య ఏంటంటే బిడ్డ, ఈత వచ్చిన వారికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వారికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవారికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి బిడ్డ. జీవితం కూడా అంతే, అందరికీ ఒకేలా ఉంటుంది. నీ ప్రయత్న బలం ఎంత ఉంటే జీవితంలో అంత దక్కుతుంది తల్లి. అర్థమైందా బిడ్డ? బంధం అనేది ఎప్పటికీ కూడా భరించలేనంత భారమైనది మాత్రం కాదు, అలాగే విడిపోయేంత విలువలేనిది కాదు. భరిస్తే బలం అవుతుంది, అర్థం చేసుకోగలిగితే దాని యొక్క విలువ పెరుగుతుంది. గుర్తుంచుకో బిడ్డా, నది యొక్క లోతుతో నీకు సంబంధం ఉండదు. ఈత చేతనైతే చాలు ఒడ్డుకు చేరుకోగలుగుతావు. అలాగే నీ యొక్క లక్ష్యం ఎంత పెద్దదైనా కావచ్చు, నిరంతరం సాధన చేస్తే తప్పకుండా గెలిచి తీరుతావు బిడ్డ. భర్తకు భార్య సగం అవుతుందేమో కానీ భార్యకు మాత్రం భర్తే సర్వస్వం. భర్తకు ఎన్నో సంతోషాలు ఉంటాయి, కానీ భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే కదమ్మా. గుర్తుంచుకో బిడ్డ, నీ తెలివితేటలను ఎప్పుడూ కూడా నీ యొక్క బ్రతుకును బాగు చేసుకోవటానికి వాడాలే తప్ప ఇతరుల బ్రతుకును నాశనం చేయటానికి అస్సలు వాడొద్దు బిడ్డ. అదే నీకు అన్ని సాధించి పెడుతుంది. నిన్ను నువ్వు నిరూపించుకోవటానికి ఉన్న ఒకే ఒక మార్గం నీ ఎదుగుదల. అది లేకుండా నువ్వు ఎంత గొంతు చించుకున్నా ఇక్కడ ఎవరూ కూడా నిన్ను పట్టించుకోరు తల్లి. నువ్వు విసిరే సవాళ్ళు ఈ యొక్క గొప్పను చాటి చెబుతాయి అనుకోవటం నీ అమాయకత్వమే. నీ నిశ్శబ్దమే నీ విలువను పెంచుతుంది బిడ్డ. నీ మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుంది. గొంతు చించుకున్నంత మాత్రాన గౌరవం దక్కదు. అలాగే నీ హోదా అస్సలు పెరగదు. ఎదగాలి, నిన్ను అప్పటి వరకు చూసిన వారు ఆశ్చర్యపడేలా ఎదిగి చూపించాలి. అప్పుడు ఆ సమయంలో పుడుతుంది అస్సలైన శబ్దం. అదే నీ యొక్క విజయ నినాదం. గుర్తుంచుకో బిడ్డ. ఏది ఏమైతేనేం ముందడుగు మాత్రం తప్పదు కదా. అందుకే ఎక్కువగా ఆలోచించకు తల్లి. ఆచరణను అలవాటు చేసుకో. కాలంతో పాటు ప్రయాణించడం నేర్చుకో. నిరంతరం నరాలు తెగే ఉత్కంఠ జీవితం ఇది. నిశితంగా గమనించడం మొదలు పెడితే ప్రతి చిన్న విషయం కూడా నిన్ను భూతమై భయపెడుతుంది. వచ్చే మంచైనా అలాగే చెడైనా రాక మాత్రం అస్సలు మానదు. మరెందుకని ఎందుకని నిరాశ పడుతున్నావు బిడ్డ? రాబోయే రోజు వేగంగా నిన్ను తప్పకుండా తాకుతుంది. ఇక్కడ మంచైనా చెడైనా మిన్నగా మారక మానదు. ఇప్పుడున్న ప్రతి గడియ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది, గతంగా మారిపోతుంది. ప్రతీకారాలకు ఏ ఖర్చు కూడా పెట్టనక్కర్లేదు. కానీ దానివల్ల కోల్పోయే ప్రతిదీ కూడా విలువ కట్టలేనిదని గుర్తుంచుకో బిడ్డ. ఒకరికి అంకితం అలాగే నాశనం ఎప్పుడూ కూడా నీ యొక్క జీవిత లక్ష్యం కాకూడదు. ఎందుకంటే అది దేనికి పనికిరాని ఒక వృధా ప్రయాస. కక్షతో నువ్వు సాధించేది నిద్రలేని రాత్రులు మాత్రమే తల్లి. అసూయతో నువ్వు సంపాదించుకునేది శూన్యం మాత్రమే. నీ యొక్క సమయం మొత్తం వీటితోనే గడిచిపోతూ ఉంటుంది. నీ జీవితంలో చివరి మజిలీ చేరేసరికి శూన్యం తప్ప సాధించేది ఏదీ ఉండదు. చావు అనేది దేనికి కూడా పరిష్కారం కాదు. ఏదైనా సరే బ్రతికి సాధించాలి. నిన్ను బరువు అనుకున్న వారు నోటి మీద వేలు వేసుకునేలా బ్రతికి చూపించాలి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవ్వరూ కూడా గుర్తు పెట్టుకుని ఉండరు. ప్రతి ఒక్కరిది ఉరుకుల పరుకుల జీవితమే తల్లి. నీకోసం కేవలం రెండు కన్నీటి బొట్లు మాత్రమే కార్చగలరు. అలాగే కాలే నీ కట్టుని చూడగలరు. అంతే. తెల్లారేసరికి మళ్ళీ అంతా మామూలే. ఎవరికి ఉండవు ఇబ్బందులు, ఎవరికి లేవు తలపోట్లు. బ్రతకాలి. బరువైన బాధలున్నా, ఎన్ని పరీక్షలు ఎదురవుతున్నా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ధైర్యంగా ఉండాలి బిడ్డ. ఇలా ఎప్పటికెప్పుడు నీ చెడు సమయం మొదలైనప్పుడు, ఎప్పుడు నీ చెడు సమయం ప్రారంభం అవుతుందో అలా అని నీ మనసుకు అనిపిస్తుందో ఆ ప్రతిసారి కూడా ఈ మాటలను ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డ. నీలో ఒక నూతనోత్సాహం పొంగి పొర్లుతుంది. నీ శక్తి ఏంటో, నీ సత్తా ఏంటో నీకు అర్థమవుతుంది. అంతేకాని పిరికితనంతో నాకు చెడు సమయం మొదలైంది, నేనేది చెయ్యలేను, నా వల్ల కాదు, నాకు చావు తప్ప ఇంకా బ్రతుకు లేదు అంటూ వేరే అనవసరమైన ఆలోచనలు ఎప్పుడూ చెయ్యకు బిడ్డ. నిన్ను తక్కువగా చూసిన వాళ్ళ దగ్గరే నోటి మీద వేలు వేసుకుని ఆశ్చర్యపోయి నిన్ను చూసేలా నువ్వు చెయ్యాలి. అలా చేసే శక్తి నీకు ఉంది. ఆ దైవం నీకు అందిస్తుంది. నీ బాబాను నేను నీకు అండగా ఉన్నాను, నువ్వు ఏదైనా చెయ్యగలవు అంటూ ఈరోజు బాబా గారైతే చాలా అద్భుతమైన సందేశాలను అందించారండి. పిరుకుతనంతో ఎవరైతే ఉంటారో అలాంటి వారికి నిజంగా ఇది ఒక ప్రాణం పోసినట్టే అనిపిస్తుంది ఈ రోజుటి సందేశం అయితే. ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే వీడియోకి చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే ఇంకొంతమంది ఫ్రెండ్స్ కి షేర్ చేయటం మర్చిపోకండి. బాబా గారి మరెన్నో సందేశాల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.